అందరికీ నమస్కారం అండి. ఇది చిన్న చింత చెట్టు అండి. ఈ చింత చెట్టు నిండా గుత్తు గుత్తులు ఎలా పూసిందో చూడండి చింతకాయలు. ఇది పండిన తర్వాత, బాగా పండిన తర్వాత ఇది చింతపండు ఒలుస్తారండి. ఇది సంవత్సరాల కొలది నిలవ ఉంచుకుంటారు. ఈ చింతకాయల్ని చేపల పులుసుకి కానీ చింతకాయ పచ్చడి కానీ అన్నిటికీ ఉపయోగించుకుంటారండి. చింత చెట్టు వల్ల బోల్డు లాభాలు ఉంటాయండి. ఇది ఈ చింతాకు కూడా పప్పులో వేసుకుంటారండి. ఇది చింతాకు పప్పు కలిపి వండుకుంటారండి. ఇది చూడండి ఎంత గుత్తు గుత్తులుగా ఉన్నాయో. బాగా పండిన తర్వాత నేల పడిపోతాయండి ఇవన్నీని. పండిన తర్వాత ఒక మనిషిని చె చెట్టుపైకి ఎక్కించి ఈ చింతబొట్లన్నీ దోటితో లాగుతారండి. ఇవన్నీని దులిపితే అప్పుడు బోల్డు చింతబొట్లన్నీ కిందన పడతాయండి. అవన్నీ వేరి ఎండలో పెట్టి అవన్నీ తొక్క తీసి చింతపండు బుట్టలకి వేస్తారండి. తర్వాత పిక్క తీసుకుంటారండి. ఇవి చింతపండు పిక్క ఒలుస్తారు. చూడండి ఎన్ని గుత్తు గుత్తులుగా పూసిందో. చూడడానికి ఇది చిన్న చెట్టేనండి ఇది, కానీ చింత చెట్టు నిండా చింతకాయలు బోల్డు పూసాయండి. చూస్తేనే ముచ్చటగా కనిపిస్తుందండి ఈ చెట్టు. ఎంత ముచ్చటగా కనిపిస్తుందో చూడండి, గుత్తు గుత్తులుగాన. మేమైతే చింతపండు సంవత్సరం మొత్తం మీద చింతపండు పిక్క తీయించుకొని అవి ఉండల్లా చుట్టి ఒక డబ్బాలో నిల్వ చేసుకుంటామండి. సంవత్సరం మొత్తం మీద అంతా పురుగు పట్టకుండా దాన్ని నిల్వ ఉంచుతామండి. చాలా బాగుంటుందండి. అలాగే చింతపండు కూడా పురుగు పట్టదండి. చాలా బాగున్నాయండి చింతకాయలు.